జైలు నుంచి విడుదలయ్యారు. టీడీపీ కార్యకర్త రాజుపై దాడికి సంబంధించిన కేసులో అరెస్టైన ఆయనకు సోమవారం గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే పూచీకత్తు పత్రాలు సమర్పించడంలో ఆలస్యం కావడంతో ఆయన విడుదల 2 రోజుల్లో ఆలస్యమైంది. జైలు నుంచి బయటకు వచ్చిన అనంతరం సురేష్ అక్కడికి చేరుకున్న మాజీ మంత్రి అంబటి రాంబాబు కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అక్రమ కేసులపై న్యాయపరంగా, రాజకీయంగా గట్టిగా పోరాడుతామని వైసీపీ నేతలు తేల్చి చెప్పారు.
నమస్కారం. మన ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా వాళ్ళ పగ ముఖ్యం కాబట్టి వాళ్ళ అందులో భాగంగా అదే దినచర్యలా కొనసాగిస్తా ఉన్నారు.
ఇక్కడికి సుమారుగా 15 సార్లు వచ్చా నేను ఎవరినైనా రిసీవ్ చేసుకోవడానికి. అందరూ ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు. ఫాల్స్ కేసెస్ పెట్టి కారాగారంలో బంధించి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలో జరుగుతున్నది. ఎప్పుడు లేదు ఇది. నేను 89లో రాజకీయాల్లోకి వచ్చా. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నా ఏ ప్రభుత్వము కూడా ఇంత దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితులే లేవు. ఇవాళ మా నాయకులు చాలామంది జైల్లో ఉన్నారు. సురేష్ గారు ఒకరే కాదు, చాలామంది జైల్లో ఉన్నారు. వంశీ జైలు, రెడ్డి భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు. అనేక మంది జైల్లో ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళా నందిగం సురేష్ లాగా రెండవసారి లోపల పెట్టాలని చేస్తున్నారు. ఎన్నాళ్ళు ఎట్టు పెడతారే? 6 నెలలు ఎట్టు పెట్టారు, బయటకు వచ్చాడుగా. మళ్ళా పెట్టాలని అనుకుంటారు, నాకు తెలుసు వాళ్ళ ఉద్దేశం. ఎన్నాళ్ళు పెట్టినా ఒకటి మాత్రం గుర్తుంచుకోమని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్పదలుచుకున్నా, మీరు జైల్లో పెడితే భయపడి పారిపోయేటటువంటి రాజకీయ పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పదలుచుకున్నా. మీరు ఎంతగా జైల్లో పెడితే, ఎంతగా కేసులు పెడితే, ఎంతగా నిర్బంధిస్తే అంతగా గట్టిగా ఫైట్ చేయటానికి మేము ట్రైనింగ్ అవుతున్నాం, సిద్ధపడుతున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పోలీసుల్ని ప్రయోగించి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నాన్ని విరమించుకుంటే మంచిది. విరమించుకోకపోతే అది మీ కర్మని కూడా మనవి చేస్తున్నా. ఒకటే చెప్పదలుచుకున్నా, చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనకు మొదటి అడుగులో మమ్మల్ని అందరినీ తొక్కేయాలనుకుంటున్నారు. మీ అడుగు మేము తీసవతల పారేస్తాం తప్ప మమ్మల్ని మీరు తొక్కలేరని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.